అండి, ఈరోజు నేను తయారు చేసేది పల్లీలతో టిఫిన్లలోకి ఇంకో చట్నీ అండి, ఇంకో రకం చట్నీ. దీనికి కావాల్సింది పల్లీలు ఒక కప్పు, దీంట్లో కారానికి సరిపోయే పచ్చిమిరకాయలు, ఎండుమిరకాయలు కూడా తీసుకోవచ్చు, నేను పచ్చిమిరకాయలతో చేస్తున్నాను. దీంట్లోకి మెయిన్ చింతపండు కాకుండా చింతకాయ తొక్కు అండి, ఉప్పు చింతకాయ తొక్కు, ఉప్పు వేసి చింతకాయ తొక్కు ఎంత కావాలో పులుపు అంత తీసుకోవాలి. కొంచెం ఉప్పు తీసుకోవాలి, చింతకాయ తొక్కులో పులుపు ఉంటుంది కాబట్టి. దీంట్లోకి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మిరపకాయ, కరివేపాకు, పోపుకి పసుపు, నూనె అండి. ఇంతే. ఇది వెరైటీగా ఉంటుంది పచ్చడి కూడా, టేస్ట్గా ఉంటుంది. చింతకాయలు వచ్చే రోజుల్లో చింతకాయ వేసి చేసుకుంటే బాగుంటుంది అని చూపించడానికి చూపిస్తున్నాను. ఈ మిరపకాయలు వేసి చేసుకోవచ్చు. మిరపకాయలు వేసి వేయించుకుంటూ పచ్చడి చేస్తూ వెల్లుల్లిపాయలు వేసుకొని చేసుకునే వాళ్ళు చేసుకుంటారండి. వెల్లుల్లిపాయలు వేసుకునే వాళ్ళు అట్లా వేసుకోవచ్చు. ఆ టైంలో నేను వెల్లుల్లిపాయలు వేయటలేదు, నేను మిరపకాయ కాకుండా పచ్చిమిరపకాయతో చేస్తున్నాను, అలా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి డ్రైగా పల్లీలు వేయించుకోవాలండి. డ్రైగా పల్లీలు వేయించుకొని పల్లీల్లోనే కొంచెం కొంచెం వేగిన తర్వాత ఉప్పు పడ్డట్టు డ్రై వేయించుకున్న తర్వాత దీంట్లో కొంచెం వేగిన తర్వాత అప్పుడు ఒక చుక్క నూనె వేసి ఆ పచ్చిమిరకాయలు కూడా వేయించి రెండు కలిపి పక్కన పెట్టుకోవాలండి. అయ్యా ధనియాలు పడ్డాయి. వేగిన తర్వాత ఇప్పుడు ఒక చుక్క నూనె వేసుకోవాలండి. మళ్ళీ పచ్చిమిరకాయలు డ్రైగా వేగ కాబట్టి కొంచెం దానికి ఎంత కారం కావాలో అంత వేసుకోవచ్చు. కొంచెం కారం పడతాయండి, ఎందుకంటే వేడివేడిగా కూడా వేయించుకోవచ్చు. నూనె వేసుకొని పచ్చిమిరకాయలు వేయించుకొని పల్లీలు కూడా వేయించుకోవచ్చు, వేరువేరుగానే వేయించుకోవచ్చు. ఇట్లా కలిపి వేయిస్తున్నాను నేను. ఇవి తెల్లగా అయ్యేదాకా వేయించుకోవాలి మిరపకాయ పచ్చిమిరపకాయలు. మిరపకాయ అయినా బాగుంటుందండి, ఎండుమిరపకాయతో చేసినా బాగుంటుంది. పొట్టు తీసి చేస్తే ఇంకా వెరైటీగా బాగానే ఉంటుంది. అది పొట్టుతో ఉంటే బలం కూడా కదండి, అందుకని పొట్టు ఉంచే చేస్తున్నాను నేనైతే. ఇవ్వండి వేగినాయి, ఇవ్వండి పచ్చిమిరపకాయలన్నీ తెల్ల తెల్లగా వచ్చినాయి. ఇప్పుడు ఇవి తీసేసి ఇప్పుడు దీంట్లోనే కొంచెం నూనె వేసుకొని నూనె వేసుకొని నూనెలో పోపు దినుసులు వేసుకుందామండి. ఈ పోపు వేగి పెట్టుకొని అక్కడ పెట్టుకుందాం. అప్పుడు పచ్చడి చేసుకొని ఆ పచ్చడి దీంట్లో వేసి కలుపుకుంటే బాగుంటుంది. కొంచెం వేయించి చేసుకుందాం. తొందరగా అయిపోయే ప్రాసెస్ కాబట్టి కంటిన్యూగా చేస్తున్నాను. చాలా ఈజీ అండి. ఇదిగోండి వేగిపోయినాయి, బంద్ చేసేసాను. పచ్చడి చేసి చూపిస్తాను. ఇంతేనండి, పోపు వేసుకున్నాం. పై పైన కావాలన్నా కూడా పోపు వేసుకోవచ్చు. ఇదిగోండి పోపు వేసుకున్నాం. పల్లీలతో ఇదో వెరైటీ చట్నీ టిఫిన్ లలోకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి. అదో టేస్ట్గా ఉంది. చింతకాయలు వచ్చే టైంలో ఇదో టేస్ట్గా ఉంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో. నచ్చితే లైక్ చేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.